రెండు తెలుగు రాష్ట్రాల్లో పులివెందుల రూరల్ జెడ్పీటీసీ ఉప ఎన్నిక తీవ్ర దుమారమైతే రేపిన సంగతి మనందరికీ తెలుసు. ఎన్నికల సమయంలో నల్లపురెడ్డిపల్లె వార్తల్లో అయితే ప్రముఖంగా నిలిచిందని చెప్పొచ్చు. ఆ ఊరంతా దాదాపు వైసీపీనే. అందుకే ఎన్నికలకు నాలుగు రోజుల ముందు నిబంధనలకు విరుద్ధంగా నల్లపురెడ్డిపల్లె గ్రామ పోలింగ్ కేంద్రాలను నాలుగైదు కిలోమీటర్ల దూరంలోని గ్రామానికి మార్చడం కూడా తీవ్ర చర్చ అయితే అప్పట్లో రేగింది. అయితే పోలింగ్ కేంద్రాల మార్పును అడ్డుకునేందుకు వైసీపీ ఎన్ని రకాల పోరాటాలు చేసినా ప్రయోజనమైతే కానరాలేదు. చివరికి స్థానికులు కూడా స్వేచ్ఛగా ఓటు వేయలేని పరిస్థితి. పులివెందుల జెడ్పీటీసీని కైవసం చేసుకోవడం ద్వారా రానున్న ఎన్నికల్లో జగన్ కూడా ఓడిస్తామంటూ టీడీపీ మైండ్ గేమ్ కూడా భారీగానే స్టార్ట్ చేసింది. ఇవన్నీ కాసేపు అలా పక్కన పెడదాం. ఇప్పుడు నల్లపురెడ్డి గ్రామానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. అయితే అక్కడ వైసీపీ పూర్తి స్థాయిలో ఓడిపోయిన తరువాత జగన్కి అక్కడంత క్యాడర్ లేదు అని అందరూ భావిస్తుంటే ఇది టీడీపీకి పెద్ద షాక్ ఇచ్చేలా జగన్ పర్యటన జరిగింది. జగన్ నల్లపురెడ్డిపల్లికి వెళ్ళగానే జనమంతా నీరాజనం పలికారు. జగన్ వస్తున్నారని తెలియగానే ఎక్కడెక్కడి నుంచో భారీగా జనమైతే తరలి వచ్చారు. జగన్తో పాటు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఇతర వైసీపీ ముఖ్య నాయకులు ఆయన వెంటైతే ఉన్నారు. వాళ్ళందరూ కూడా నల్లపురెడ్డిపల్లె వాసులతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజానికం ఘన స్వాగతం అయితే పలికారప్ప. మరి నల్లపురెడ్డిపల్లెలో వైఎస్ జగన్ ఎలా ఓడిపోయాడు అనేది ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఏం జరిగిందనేది కూడా ఈ పాటికి జగన్ పర్యటన తర్వాత పూర్తిగా అందరికీ అర్థమై ఉంటుంది. తాజాగా జగన్ ఈ పర్యటనలో ఏం చెప్పారంటే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపే ధైర్యం టీడీపీకి లేదన్నారు. ప్రజలకు ఓట్లు వేసే స్వేచ్ఛ ఇవ్వలేదన్నారు. పోలీసుల్ని అడ్డం పెట్టుకుని దౌర్జన్యం చేశారని చెప్పుకొచ్చారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని భారీ స్థాయిలోనే మండిపడ్డారు. సో ఏదేమైనా నల్లపురెడ్డిపల్లె అనేది జగన్ అడ్డ అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ టీడీపీ కుటిల యత్నాలు చేసి జెడ్పీటీసీ కైవసం చేసుకున్నదని మాత్రం ఖచ్చితంగా ఈ పర్యటన ద్వారా రుజువైందని మనం చెప్పుకోవచ్చు.